ఇక జ్యోతమ్మకు తెలుసు కదా, ఈయననే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్న హీరో. మీకు మంత్రి పదవులు కావాలంటే ఎమ్మెల్యేలారా వేమూరి రాధాకృష్ణ దగ్గరికి వెళ్ళండి, ఈజీగా అయిపోతుంది. నేను చెప్తున్నా కదా. గ్రామానికో రెవెన్యూ ఉద్యోగి, మళ్ళీ విఆర్ఓ విఆర్ఏలు ఏర్పాట్లు అయిపోయాయి. ఎవ్వని ప్రభుత్వం వచ్చినప్పుడు వాడు చేయర్రి. ఆ క్రమబద్ధీకరణపై కొరడా ఏమున్నది? సీఎంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ భేటీ అయితరు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో కలిసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, చిత్రంలో వేం నరేందర్ రెడ్డి. ఇక ఇక ప్రభుత్వం వచ్చినాక బెదిరిస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు, ఏదో వచ్చి గుంజుకునే ప్రయత్నం చేస్తారు. kcr గా కాలి గోచికి కూడా రేవంత్ సరిపోడు, ఇదైతే నిజం. kcr కాలి గోచికి కూడా రేవంత్ రెడ్డి సరిపోడు, ఇది వందకు లక్ష శాతం నిజం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టింది kcr. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిందంటే దానికి పెట్టిన భిక్ష కేసీఆర్ది. తెలంగాణ రాష్ట్రం అనేది రాకపోతే kcr అనే వ్యక్తి ఏడుండు? ఒకసారి మీరే ఎప్పుడు తెలంగాణ ప్రజలరా, ఈరోజు kcr అనే వ్యక్తి పెట్టిన భిక్ష అది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. రైట్, దాంతో పాటుగా ఇంకేమున్నాయి ఈ భజన మీడియా, ఇక ఇది దీంట్లో పుండకోర ముచ్చట్లుంటాయి. గులాబీ రిచ్ బీఆర్ఎస్ లీడర్లు ఇసుకదందా బినామీ నిరూపించు. ఈ లంగ ముచ్చట్లు రాస్తుడెందుకు నిరూపించు. నిరూపిగో పలానా ఎమ్మెల్యే పలానా కాడ గిన్ని లక్షలు గిన్ని వందలు గిన్ని కోట్లు లేకపోతే గింత గింత చేసిండని రాయి, అవి రాయదు, బట్టగాల్సి మీదేయాలి. ఇక బడ్జెట్ సెషన్లో కులగణన బిల్లు ముసాయిదా తయారీపై ప్రభుత్వ కసరత్తు. మంత్రి పొన్నం ప్రభాకర్కు బాధ్యతలు. బీహార్ కర్ణాటకలో గణన ప్రాసెస్ కంప్లీట్, అవసరమైతే ఆయా రాష్ట్రాలలో పర్యటన స్టడీ. వాటికంటే ఏంది మెరుగుకు ప్రయత్నం. వచ్చే నెల సెకండ్ వీక్లో అసెంబ్లీ సమావేశాలు. ప్రభుత్వ ప్రతినిధిగా మల్లు రవి ఢిల్లీలో బాధ్యతల స్వీకరణ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన విషయాన్ని చూడొచ్చు. ఇక దాంతోపాటు నో చేంజ్, ప్రస్తుత పీసీసీతోనే ఎంపీ ఎలక్షన్లకు ఊపు తగ్గకుండా కాంగ్రెస్ హైకమాండ్ జాగ్రత్తలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక దీనికి బాగుంటుంది ఈసారి పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్కు ఖచ్చితంగా కూడా భారీ మెజార్టీ ఇస్తారు ప్రజలు. రైట్, ఏముండదు ఇక చూడరు మొత్తం దీని ఏంటంటే kcr ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసే ప్రయత్నాలు నడుస్తాయి అంతే. నేను చెప్తున్నా కదా, టీఎస్పీఎస్సీకి సంబంధించి రేవంత్ రెడ్డి సుట్టపైనను ఎట్లా ఏ విధంగా దాన్ని పరిగణలోకి తీసుకొని నియమించలు సమాధానం చెప్పాలి. ఇప్పటి వరకు రైతు బంధు కానీ, పింఛన్లు కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, దాంతోపాటు రుణమాఫీ కానీ ఇవన్నీ ఎందుకు చేయలేకపోతున్నారో తెలంగాణ సమాజానికి చెప్పాలి.